పట్టణంలోని ముస్లింలు రంజాన్ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. పట్టణ శివారులోని బైనేరు సమీపంలో ఉన్న ఈద్గా మైదానం వద్దకు ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. బిలాల్ మసీద్ హిమాం హైదర్ అలీ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ముస్లింలకు పవిత్ర గ్రంథమైన ఖురాన్ లోని కొన్ని వాక్యాలను చదివి అర్థాన్ని వివరించారు. అనంతరం ముస్లిం సోదరులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మసీద్ హిమాం హైదర్ అలీ మాట్లాడుతూ రంజాన్ పండుగ విశిష్టతను వివరించారు. అదేవిధంగా రంజాన్ ఉపవాసాల ప్రత్యేకతను తెలిపారు. ఈ పట్టణంలో రిపీట్ ఈ కార్యక్రమంలో ముస్లిం మతస్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
عليهم ولا كفروا لا تسمعوا لهذا القرآن الذي فيها دار الخلد جزاء والإنس ثم استقاموا تتنزل عليهم الملائكة لا يسمعون فيها سمع الله لمن حمده الله أكبر الله أكبر الله أكبر الله أكبر. عليكم ورحمة الله. سيدنا ومولانا محمد يوم المحشر.
ఇవాళ మన అందరూ ఈద్గాలో ఈదుల్ ఫిత్ర్ నమాజ్ అదా చేయడానికి వచ్చాం. దేనికి అంటే ఒక నెల మొత్తం ఉపవాసం ఉండి ఉపవాసం ఉండి దేవుడు ప్రార్థన చేసి అన్ని కష్టాలు భరించి మేము ఇవాళ దేవుడు బహుమతి ఇస్తారు, దానికి తీసుకోవడానికి మేము అందరూ ఈద్గాలో వచ్చాం. మన ముస్లిం ఇస్లాం ధర్మం ప్రకారం ఏ ప్రార్థన అయినా సరే మన అందరు పేదరు, డబ్బు లేని వారికి ఏ బాధ అయినా ఏ ఆకలి అయినా సరే దానికి తెలుసుకోవడానికి దేవుడు మనకి రంజాన్ పండుగలో ఉపవాసం ఫర్జు చేశారు. మన అన్నీ తెలుసుకుని ఉపవాసంలో పేదోరికి, డబ్బు లేని వారికి, ఆకలితో ఉన్న వారికి అందరికీ సహాయం చేస్తే మనతో పాటు వాళ్ళు కూడా మన ఈద్లో కలుస్తారు, వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు అని మనకి దేవుడు ఈ ఈదుల్ ఫిత్ర్ నమాజ్ చేయడానికి ఫర్జు చేశారు ఇస్లాం ధర్మంలో. అది అదా చేయడానికి వచ్చాం. మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. దేవుడు ఎప్పుడైనా అలాగే ఆనందంగా కలిసిమెలిసి ఉండాలని.